Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 9వ తేదీ జనవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలారు అలాగే కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹50 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹140 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 160 రూపాయలు, ₹160 కోలార్ టాప్ రేట్. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹60 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹60 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 110 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹110 to ₹150 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 170 రూపాయలు, ₹170 కలకడ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్.